అయ్యగారు వచ్చారు కాబట్టి పలకరించాల్సి వచ్చింది. మధ్యలో ఎవరితో మాట్లాడకూడదు అనుకోండి, మరి సేవ కూడా కనపరచాలి కదా. ఓకేనా? ఇంకా అయిపోయింది, మిమ్మల్ని పలకరించడం కూడా అయిపోయింది మా వంతు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నియమం ఏంటంటే ఎవరితో ప్రక్కవారితో మాట్లాడకూడదు. మరి దేవుడు అడుగుతాడు, నా కొడుకు వచ్చాడు కదా, కనీసం మర్యాద ఉండాలి కదా బిడ్డ అంటాడు. అందుకని మీ టైం అయిపోయింది, మీకు ఇచ్చేస్తాను. ఇంకా మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయండి. ఆమేన్. హల్లెలూయా. అందరూ స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. దేవుడి దగ్గర మనము ఆయనతో మనం ట్యూన్ చేయబడుతున్నాం. ట్యూన్ చేయబడటం అంటే శుద్ధి చేయబడటం. మనం ఒక వీణలోని తీగ లాంటి దేవుడు మనల్ని జస్ట్ అలా ట్యూన్ చేసి నెమ్మదిగా మేలుతాడు. ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం వస్తుంది. ఆమేన్ చెబుదాం. ఆమేన్. హల్లెలూయా. అయ్యగారి పేరు జాన్ మోడీ గారు. ఆయన దుబాయ్లో సేవ చేస్తారు. అయితే చాలా మంచి చమత్కారి కూడా ఆయన. మళ్ళీ మేము దుబాయ్లో కూడా మీటింగ్ పెట్టబోతున్నాం. అంతే కదా అయ్యగారు? ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. అక్కడ మంచి మిషనరీ పరిచర్య చేస్తా ఉంటాడు అయ్యగారు. ఆయన ఈ రాత్రి మన మధ్యకు వచ్చారు. ఎప్పుడో రావాల్సింది. నేను అన్నాను 6 గంటల్లోకి వస్తే మీతో మాట్లాడతాను, మాట్లాడతాను. కానీ పాపం వాళ్ళ అమ్మగారికి బాగాలేదంటే తల్లిగారిని తీసుకుని వచ్చారు. త్వరగా కూర్చోవాలి. అయితే ఆ తల్లిగారిని తీసుకుని వచ్చారు. ఆమె కారులోనే ఉందని అంటున్నారు. మరి ఊపిరాడిందా? ఏసీ కూడా వేసారా? అవసరం లేదా? అయితే ఆయన కూడా టైం ఇచ్చారు. అందరూ పెద్ద ఆయన దూరం నుంచి వచ్చారు, రాజోలు నుంచి వచ్చారు ఆయన. వాళ్ళ సొంత రాజోలు, దుబాయ్లో సేవ చేస్తున్నారు ఆయన. ఓకే అండి, ఇక చిన్న పాట పాడి మీకు ఇచ్చేస్తాను. మళ్ళీ మీరు కూడా మాకు 10 నిమిషాలు ఇచ్చారు. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. దేవుడు ప్రార్థించేటప్పుడు దేవుడు మనందరినీ దీవిస్తున్నాడని దేవుడు తన వాక్యం తెలియజేస్తా ఉన్నాడు. ఆమేన్. మీరు అనుకోవచ్చు, చేతుల నుంచి ప్రార్థన చేస్తారేమో, ఒకవేళ అలా చేయరేమో అని. దేవుడు ఎలా నడిపిస్తారా? ప్రార్థించినప్పుడు నువ్వు దేవుని శక్తిని పొందుకుంటా ఉంటావు అంతే. ఆమేన్. అందరూ చెప్పాలి ఆమేన్ అని. శబ్దం రావట్లేదు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. స్టీవెన్ గారు, శాస్త్రి, కృష్ణమ్మ, సమాధానం ఉన్నాడా? బాబ్జీ రెడీ. యూత్ వాళ్ళు వచ్చి ఒక కీర్తన పాడతారు. సురేష్, బలా సురేష్, కమాన్ కమాన్ ఫాస్ట్, పైకి వచ్చేసారు. రండి అన్న. స్టీవెన్ గారు టీం రండి, పైకి వచ్చేయచ్చు. త్వరగా రండి. పైకి రండి, కొద్దిగా. అక్కడ నిలబడతారు. స్థలం చాలు, ఇక్కడ రండి. రండి, ఏమవుతుంది? ఇంకా ఇక్కడ ఎక్కిన తర్వాత మళ్ళీ లోకంలోకి వెళ్తాయి. వీళ్ళందరూ మంచి సేవ చేయాలి. నాన్న రెడీ, రోహన్ బాబు ప్లీజ్ కమాన్ రెడీ. జార్జ్ ఉన్నాడు అక్కడ. Where is George Babu? Come on fast.